ఇప్పటి వరకు అసెంబ్లీ ఏడుందో తెలియకుండా బతుకుతున్న కులాలే నూట ఆరో నూట ఏడో ఉన్నాయి. అసెంబ్లీ ఏడుందో కూడా తెలియదు వాళ్ళకు. మన బీసీలలోనే అసలు అసెంబ్లీ ఏడుందో తెలియదు వాళ్ళకు, అది ఏందో కూడా తెలియదు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వెలమలు, వెలమల జనాభా ఎంత? కేవలం ఒక లక్ష రెండు వేల నాలుగు వందల చిల్లర ఉన్నారు వెలమల జనాభా. ఈ వెలమలు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత అసెంబ్లీలో పదమూడు పద్నాలుగు మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. తెలంగాణ రాష్ట్రంలో బాలసంతోల గుడిసెల కంటే వెలమల ఇండ్లు తక్కువన్నాయి, గంగిరెద్దుల ఇండ్ల కంటే తక్కువ ఉన్నాయి. కానీ వాళ్ళు పద్నాలుగు మంది ఆడ కూర్చున్నారు, వీళ్ళేమో మనం ఇవి ఆడుకుంటా కూర్చున్నాం. మనమేమో బొడ్రాయి చుట్టూ తిరుగుతున్నాం, వాళ్ళు అసెంబ్లీ చుట్టూ తిరుగుతున్నారు. ఇదే తేడా. అందుకోసమే రాజకీయంగా మన వర్గాల్లో చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలైతే తయారున్నారు. నాకు అందిన ఫీడ్బ్యాక్ ప్రకారం అతి త్వరలో ఒక మహా ఉద్యమం, బీసీ ఉద్యమం పుట్టబోతా ఉంది తెలంగాణ గడ్డ మీద. ఈ తెలంగాణకు ప్రతి పదేళ్లకు ఉద్యమాన్ని పుట్టించే శక్తి ఉంటది. ప్రతి పదేళ్లకు ఉద్యమాన్ని పుట్టించే శక్తి తెలంగాణకు ఉంది. అతి త్వరలో భారీ ఉద్యమం పుట్టబోతా ఉన్నది ఈ బీసీ ఉద్యమం. ఈ ఉద్యమంలో మొదటగా కాలిబూడిదయ్యేది ఎవరు? లేదు, బీసీల పేరు చెప్పుకొని తిరిగే దొంగలు కాలిబూడిద అవుతారు. ఫస్ట్ ఫస్ట్ బీసీలమని చెప్పి బీసీల ముసుగేసుకొని వాళ్ళకు వంత వాడితే మీరు మీరు ఎప్పుడన్నా చూసిరో ఏమో, నేను ఎక్కడన్నా కూర్చుంటే, నేను ఒకసారి సెక్రటేరియట్ పోయినా, ముఖ్యమంత్రి గారిని కలవడానికి పోయినా, కూర్చుంటే ఒక ఆయన వచ్చిండు, ఓ రెడ్డి గారు వస్తే వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అంతా లేచి ఆయనకు నమస్తే పెడుతురు. నాకెందుకు అర్థం కాలేదు, లేచుడు ఎందుకు అని. నేను మంచిగా కాలు మీద కాలు వేసుకొని కాఫీ తాగుకుంటా కూర్చున్నా. ఆయన నన్ను చూస్తా ఉంటే ఏం సంగతి కూర్చోకపోయినా నువ్వు కూడా అని నేను అన్నాను ఆయనని. అంటే teenmar mallanna రెస్పెక్ట్ ఇస్తలేడంటే ఏ ఏమి ఇవ్వాలి రెస్పెక్ట్ అంటున్నా. డెబ్బై ఏళ్ళ సంది ఇచ్చే ఉన్నాం కదా, ఇప్పుడు తీసుకుంటాం ఇక రెస్పెక్ట్, ఇచ్చుడు లేదని చెప్పి చెప్పిన. అంటే కేవలం మనల్ని ఎట్లా అంటే వాళ్ళు ఏదో పెద్దగా అయినట్టుగా ఎంత రవై ఇంత పిడికెడు మంది మీరు, ఈ బీసీల ముందు పిడికెడు మంది మీరు, ఈ పిడికెడు మంది ఇంతమందిని శాసిస్తా అంటే చూస్తూ కూర్చుంటాం. teenmar mallanna చెప్తున్న మాట ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీల ఓట్లు లేకపోతే కనీసం మీరు వార్డు మెంబర్ అని అవుతారా? ఒక్కడన్నా వార్డు మెంబర్ గెలుస్తారా? వార్డు మెంబర్ కూడా గెలవలేరు మీరు.
నేను ప్రతిరోజు ఒక నియోజకవర్గం లెక్క తీసి బయట పెడతా ఉన్నా. ఇలా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ కోసం పెట్టిన, హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఐదు సార్లు అసెంబ్లీ ఎన్నికలైతే ఐదు సార్లు రెడ్లే ఎమ్మెల్యేలు అయ్యారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉంటే నాలుగు అన్రిజర్వ్డ్ ఉంటే నాలుగిటికి నాలుగు జెడ్పీటీసీలు రెడ్డిలే, అసలు బీసీ జెడ్పీటీసీ లేడు ఆడ. ఇది ఇట్లా జరుగుతూ ఉంటే మరోవైపు ఈడబ్ల్యూఎస్ పంచాయతీ, ఈడబ్ల్యూఎస్ కోటాలో వాళ్ళు ఎంత శాతం ఉన్నారు మొత్తం? తెలంగాణ రాష్ట్రంలో ఓసీల జనాభా ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం. ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉన్నటువంటి ఓసీలకు టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ కోటా అమలు చేస్తూ ఈ పద్మశాలి బిడ్డల్ది, ఈ ముదిరాజు బిడ్డల్ది, ఈ గౌడ బిడ్డల్ది, ఈ బీసీఏ బిడ్డల్ది అందరి నోటికాడి బుక్కెత్తుకపోయి ఇప్పుడు వాళ్ళకి పంచి పెడతా ఉన్నారు. ఇక్కడ రెడ్డోల పిల్లగానికి రెండు వందల యాభై మార్కులు వచ్చినా సీట్ వస్తుంది, మన బిడ్డలకు మూడు వందల మార్కులు వచ్చినా సీట్ వస్తలేదు. దొంగతనంగా ఎత్తుకపోయి ఎవరి సొమ్ము ఎవరు దీన్ని బతా ఉన్నాడు ఇవాళ? ఎవరి సొమ్ము మీద ఒక ఆయన అంటాడు బీసీలను ఆదుకుంటా, నువ్వేం ఆదుకునే లొటపీసు, నువ్వు ఆదుకునేదేంది? బీసీలకు ఆ దమ్ము లేదా? ఎవరి సొమ్ముతోనేం నడుస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో? రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల బడ్జెట్ లో తొమ్మిది వేల కోట్లు పెట్టరు, ఇచ్చేదట తొమ్మిది వేల కోట్లట. నేను ఒక మాట చెప్పిన, అరే మీరైతే బీసీలకు ఏం చేస్తారో తెలియదు, ఏమి ఇవ్వమంటే ఇస్తలేరుగా, మేము ఎంత కట్టానో అప్పు చెప్పుర్రా భయ్ అని చెప్పిన. అప్పు ఎంత బాకినమా అని చెప్పని చెప్పి అడిగిన. ఇక్కడ మొన్న అమృత్ స్కీమ్ టెండర్లు అయినాయా? అమృత్ స్కీమ్ టెండర్లు అయితే మూడు వేల ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు పెట్టిరు. పెడితే పంచుకుంది ఒకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పంచుకుండు, అందులో ఒకటి పదకొండు వందల కోట్లు, ఇంకోటి మేఘా కృష్ణారెడ్డి, ఇంకోటి ఇంకో రెడ్డి, ముగ్గురు పంచుకురు మూడు వేల చిల్లర కోట్లు. ఆ ఎక్కడి నుంచే ఆ పైసల కథ ఏంటంటే మన బీసీల నెత్తి మీద పంతొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు ఇరవై ఆరు పైసలు చొప్పున అప్పు చేసి పంచుకురు వాళ్ళు. ఎవడు కట్టాలంటే మన మనమే కట్టాలి, పంచుకుంది వాళ్ళు. బీసీ కాంట్రాక్టర్ లేడు, బీసీ ఎవరు బీసీలకు సంబంధించిన పరిపాలకులు లేడు, ఎవరు లేడు. కేవలం పంచుక తింటందుకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సంపదనంతా పంచ సంతోషపడేది కూర్చోండి, పంచుక తినడం కోసం తెలంగాణ రాష్ట్రంలో దొంగల ముఠా తయారైపోయింది.